హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మన వంటగదిలో చూపించే రెసిపీ ఏంటంటే శనగపప్పు లేకుండా పూర్ణం బూరెల్ని ఇవాళ మీకు చేసి చూపించబోతున్నానండి. అలాగే ఈ పూర్ణం బూరెల్ని ఇవాళ చిలకడ దుంపలతో చేసి చూపించబోతున్నానండి. ఈ చిలకడ దుంప పూర్ణం బూరెలు చాలా రుచిగా ఉంటాయి, చాలా త్వరగా చేసేసుకోవచ్చు, ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చండి. ఈ చిలకడ దుంప పూర్ణం బూరెల్ని ఒకటి తిన్న వెంటనే మరొక నాలుగు తినేస్తారంటే ఎక్స్ట్రాగా, అంత టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ చిలకడ దుంప పూర్ణం బూరెల్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళను వేసుకోవాలండి. మీరు కావాలంటే పొట్టు మినపప్పు అయినా తీసుకోవచ్చు. అలాగే 1.5 కప్పు వరకు రేషన్ బియ్యం తీసుకున్నాను. మీ దగ్గర రేషన్ బియ్యం కనుక లేకపోతే నార్మల్గా అన్నం వండుకునే రైస్ అయినా తీసుకోవచ్చండి. అలాగే ఒక కప్పు మినపగుళ్ళకి 1.5 కప్పు వరకు బియ్యం తీసుకోవాలి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ గిన్నె నిండా నీళ్లు పోసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 3 గంటల సేపటి పాటు వీటిని నానపెట్టేసుకోవాలి. ఇలా ఈ గిన్నెని పక్కన పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేను ఇక్కడ తెల్ల చిలకడ దుంపలు తీసుకున్నాను. మీరు కావాలంటే ఎర్ర దుంపలైనా తీసుకోవచ్చు. ఇక్కడ అర కేజీ వరకు నేను చిలకడ దుంపల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ చిలకడ దుంపల్ని కుక్కర్లో వేసేసుకోవాలి మొత్తం అంతాను. ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత ఈ దుంపలు మునిగేంత వరకు నీళ్లు పోసేసుకోవాలి. నీళ్లు పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలండి ఈ దుంపల్ని. ఇదిగోండి ఇక్కడ దుంపలు అయితే ఉడికిపోయాయి కదా, నేను జల్లెబుట్టలోకి ఈ దుంపల్ని వేసేసుకున్నాను. ఈ చిలకడ దుంపలు చల్లారిన తర్వాత వీటిపై ఉన్న తొక్క తీసుకోవాలండి మొత్తం అంతాను. ఇలా తొక్క తీసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే ఈ దుంపల్ని పెట్టేసుకోవాలి. అలాగే ఇవి ఉడికించుకున్న దుంపల్ని ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. మీ దగ్గర స్మాషర్ ఉంటే కనుక స్మాషర్తో మెత్తగా మెదుపుకోండి, లేదా ఈ విధంగా చేత్తో అయినా మెదుపుకోవచ్చు. ఇలా చిలకడ దుంపల గుజ్జుని ఈ విధంగా రెడీ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక గిన్నె తీసేసుకొని దాంట్లోకి 3/4 కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. మీరు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఒక కప్పు వరకు వేసుకోండి బెల్లం అనేది, ఎందుకంటే చిలకడ దుంపల్లో స్వీట్ ఉంటుంది కాబట్టి నేను 3/4 కప్పు వరకు బెల్లం వేసుకున్నాను. అలాగే ఈ బెల్లంలోకి పావు కప్పు వరకు నీళ్లు పోసేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలి. ఇలా బెల్లాన్ని కరిగించుకున్న తర్వాత మనం చిలకడ దుంప పూర్ణాన్ని దేంట్లో అయితే చేస్తామో ఆ కడాయిని పెట్టేసుకొని ఇలా టీ గరిటెలోకి ఈ బెల్లం పాకాన్ని వడపోసేసుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుందండి. అలాగే ఇక్కడ పాకం అనేది ఈ విధంగా వేలుతో ఈ పాకాన్ని తీసేసుకుని జిగురుగా ఉంటే సరిపోతుంది, ఎక్కువ పాకం పట్టాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లం పాకం అనేది జిగురు పాకం వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలి. అలాగే అర స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫుడ్ కలర్ కావాలంటే వేసుకోవచ్చు, లేదా ఈ విధంగా పసుపు అయినా వేసుకోవచ్చు. అసలు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని ఒకసారి ఈ పాకాన్ని కలియపెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకంలోకి మెత్తగా మెదుపుకున్న చిలకడ దుంప గుజ్జును కూడా వేసేసుకోవాలండి. ఇలా గుజ్జును కూడా వేసుకున్న తర్వాత ఈ విధంగా గడితో ఒకసారి కలిపేసేసుకోవాలి. అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ పూర్ణాన్ని ఉడికించుకోవాలి కొంచెం దగ్గర అయ్యేంత వరకు. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఒక 5 నిమిషాల తర్వాత ఈ చిలకడ దుంపల పూర్ణం అనేది బాండి నుంచి సపరేట్ అయిపోతుంది. చూసారా, ఈ విధంగా ఉండాలండి చిలకడ దుంప పూర్ణం అనేది. అలాగే బెల్లం కరిగించేటప్పుడు ఎక్కువ నీళ్లు పోయకూడదండి, ఎందుకంటే ఈ పూర్ణం అనేది దగ్గర పడడానికి చాలా టైం పడుతుంది కాబట్టి బెల్లంలో పావు కప్పు నీళ్లు పోసేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. అలాగే పూర్ణం దగ్గరైంది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనిచ్చుకోవాలి. ఇదిగోండి, ఒక 3 గంటల తర్వాత ఇక్కడ మినపప్పు బియ్యం అనేవి చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు నీళ్లు వంపేసేసుకొని మంచి నీళ్లతో శుభ్రంగా 2-3 సార్లు కడుక్కున్న తర్వాత ఈ మినపప్పు బియ్యాన్ని మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెమే నీళ్లు పోసేసుకొని చాలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. చూసారా, ఎక్కడా పలుకు లేకుండా చాలా మెత్తగా ఉంది కదా పిండి అనేది. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి మొత్తం అంతాను. ఇదిగోండి, ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూడండి ఫ్రెండ్స్, ఇలా రిబ్బన్లా పడుతోంది కదా. ఈ విధంగా ఉండాలండి, మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదు. ఈ విధంగా రిబ్బన్లా పడాలి, పిండి కన్సిస్టెన్సీని ఈ విధంగా ఉండాలి. అలాగే మిగిలిన మినపప్పు బియ్యాన్ని కూడా కొంచెం నీళ్లు పోసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని దీంట్లో వేసేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి, 3 స్పూన్ల వరకు పంచదార, కొంచెం అంటే కొంచెంగా వంట సోడా వేసేసుకున్న తర్వాత పిండిని ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. ఇప్పుడు వేలి ముంచి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా లేయర్లా అతుక్కోవాలన్నమాట పిండి అనేది. ఇలా పిండిని ఒకసారి కలిపేసేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకున్నాం. మూత పెట్టేసుకుని 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ చిలకడ దుంప పూర్ణం అనేది పూర్తిగా చల్లారిపోయింది. దీన్ని ఒకసారి గరిటతో కలిపేసేసుకుని చేతికి నెయ్యి రాసేసుకుని కొంచెంగా ఈ పూర్ణాన్ని మీకు కావలసినంత సైజులో ఉండలా చేసేసుకోవాలి. నేనైతే మీడియం సైజులో చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పెద్దవి కావాలంటే పెద్దవి చేసేసుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్న ఉండలా చేసేసుకోవచ్చు. మీరు ఉండలు చేసేటప్పుడు ఈ పిండి కనుక చేతికి అతుక్కుంటూ ఉంటే మధ్య మధ్యలో నెయ్యి రాసుకోండి, చేతికి సరిపోతుంది. ఇదిగోండి, చిలకడదుంప పూర్ణాన్ని మొత్తం ఇలా ఉండలా చేసేసుకుని ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకోవాలి. నూనెని ఏ విధంగా వేడి చేసుకోవాలంటే ఇలా పిండి చుక్క వేసిన వెంటనే పైకి తేలాలి. ఈ విధంగా వేడిగా ఉండాలండి. అలాగని మరి పొగలు వస్తూ నూనెని వేడి చేసుకోకూడదు, ఈ మాత్రం వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మినపిండిని ఈ విధంగా ఒకసారి స్పూన్తో కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న చిలకడ దుంప పూర్ణం ఉండల్ని ఈ విధంగా పిండిలోకి ఈ విధంగా డిప్ చేసుకోవాలి. ఇలా ఉండని పిండిలో పూర్తిగా మునిగేంత వరకు చేసుకున్న తర్వాత ఇదిగోండి చూసారా, ఇప్పుడు ఈ పూర్ణం ఉండని మనం వేడి చేసుకున్నాం కదా ఆయిల్లోకి ఈ విధంగా జాగ్రత్తగా వదులుకోవాలి మెల్లగా. అలాగే ఈ బూరెలు వేయించేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇలాగే రెండవసారి కూడా పూర్ణం ఉండని ఈ విధంగా పిండిలో పూర్తిగా ముంచుకోవాలి. ఇలా ముంచుకున్న తర్వాత ఇలా నెమ్మదిగా నూనెలోకి జారబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అలాగే ఈ ఆయిల్లో ఎన్ని వరకు బూరెలు పడతాయో అన్ని వరకు వేసేసుకోవాలి. నేనైతే ఒక 4 వరకు బూరెలు వేసానండి. ఇప్పుడు గరిటతో రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ రంగు వచ్చేంత వరకు ఈ బూరెల్ని వేయించేసేసుకోవాలి. ఇవి వేగడానికి కనీసం 5 నిమిషాల పాటు టైం పడుతుందండి. ఇదిగోండి చూసారా, మంచి కలర్ అయితే వచ్చేసాయి కదా బూరెలు. ఇప్పుడు ఒక జాలగరిటలోకి తీసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి పడిపోతుంది. ఇప్పుడు ఈ బూరెల్ని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. అలాగే కొత్తగా ఎవరైతే బూరెలు చేయాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళ కోసం ఇక్కడ ఒకటి చెప్తున్నానండి. ఇలా పూర్ణంని ఇలా పిండిలో ముంచేసేసుకొని ఈ విధంగా స్పూన్తో తీసుకోవాలి. ఎక్స్ట్రా పిండినంతా ఈ గిన్నెకి వచ్చేలా చూసుకున్న తర్వాత ఈ స్పూన్తో ఈ పూర్ణాన్ని ఇలా జాగ్రత్తగా నూనెలోకి వదులుకోవాలి. ఇలా స్పూన్తో బూరెలు వేయడం వల్ల తోకలు రాకుండా బూరెలు అనేవి చక్కగా గుండ్రంగా వస్తాయండి. అలాగే ఫస్ట్ టైం బూరెలు చేయాలనుకునే వాళ్ళు కూడా ఈ టిప్తో బూరెలు చేశారంటే తోకలు రాకుండా చక్కగా గుండ్రంగా వస్తాయండి మీకు కూడాను. ఇదిగోండి, ఇలా బూరెలు వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మంచి గోల్డెన్ రంగు వచ్చేంత వరకు వేయించుకొని ఈ బూరెలను కూడా మనం ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసేసుకోవాలి. ఇలాగే మిగిలిన పూర్ణం ఉండల్ని కూడా ఇలా బూరెల్లా వేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే నేను పెట్టేసేసుకున్నానండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా నోట్లో వెన్నలా కరిగిపోయే చిలకడదుంప Purnalu రెడీ అయిపోయాయి. ఎప్పుడైనా సరే స్వీట్ తినాలనిపించినప్పుడు లేదా పండగలప్పుడు కానీ శనగపప్పుతోనే కాకుండా శనగపప్పు లేకుండా ఇలా చిలకడ దుంపలతో ఒకసారి బూరెలు చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయండి. అలాగే చాలా సులభంగా తయారు చేసేసుకోవచ్చండి ఈ బూరెల్ని. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చండి. అలాగే ఇదిగోండి, ఒక బూరెని విరిపి చూపిస్తున్నాను చూడండి. లోపల సాఫ్ట్గా ఉంది, పైన కొంచెం క్రిస్పీగా ఉన్నాయి ఈ బూరెలు అనేవి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ చిలకడదుంప బూరెల్ని ప్రసాదంగా అయినా పెట్టచ్చండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఇంట్లో ఇలా చిలకడ దుంపలతో పూర్ణం బూరెలు తయారు చేసి టేస్ట్ చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.